హే హాయ్ గైస్, నమస్తే. మరి bachelor లైఫ్ అయితే ఘోరంగా ఉంటుంది, మీకు తెలుసు. అది మాది బ్యూటిఫుల్ లైఫ్, bachelor లైఫ్. చూపెడతా సీనియర్ మోస్ట్ అసిస్టెంట్ తెలుగు ఇండస్ట్రీలో సెలబ్రిటీ మా నాని బ్రోని చూపెడతా చూడండి. ఈరోజు మేము వా it's beautiful అంటే అంటే మేము ఏంటంటే bachelor, మాకు వచ్చే అమ్మాయి సుఖపడుతుంది, ఎంజాయ్ చేస్తుంది. అమ్మ నీకు ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అమ్మ మమ్మల్ని చేసుకుంటే, ఏ ఆడపిల్లకైనా. అటు లెగ్ పీసులు వండుతాం, రెండు గ్యాసులు ఉంటాయి, అటు లెగ్ పీసులు, ఇటు కర్రీస్. అంటే అది లెగ్ పీసులు అనేది తినదానికి, కొరకదానికి, ఇది బువ్వలకు రైస్లకు. ఇట్లుంటుంది మా bachelor. మామూలు వేసుకునే పిల్ల మాత్రం ఎంజాయ్ చేస్తుంది అమ్మా, నేను గ్యారంటీ. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇగో ప్రొఫెషనల్, దాన్ని ఏమంటారు ఇది శంకు, ఇక ఇట్లుంటది. ఇక ఆమ్లెట్ వేసుకున్నాం ఆల్రెడీ. ఇగో చికెన్స్, ఇగో నాని అన్న, ఇగో మా కిచెన్ రూము, ప్రొఫెషనల్ రూము. అన్న నాని అన్న నమస్తే, నువ్వు బాగుండాలి, నీకు వచ్చిన పిల్ల ఎక్కడున్నా నిండు నూరేళ్ళు బాగుంటది, మంచి అమ్మాయి దొరకాలని నేను కోరుకుంటున్నా శివయ్యను.
హాయ్.
నాకు కూడా మంచి పిల్ల రావాలి, నేను కూడా వండుతారా బాబు చికెన్, ప్రొఫెషనల్ చికెన్ వండుతా ఇంకా. నాన్న నమస్తే, ఎట్లున్నావా అన్న? మంచిగా ఉన్నావా? ఈ రోజు మరి అన్న షూటింగ్లో వెళ్తాడు కానీ నా రూమ్కి వచ్చిన first time. This is my Nani bro, పెద్ద పెద్ద సెలబ్రిటీలో పోతాడు. నాని అంటే నాకు చాలా ఇష్టము, కానీ షూటింగ్లు ఎప్పుడు నీచుడు, దుర్మార్గుడు, అంత గలీజ్ అయినా అంటే ఆయన మనసు చిన్నగా మంచిది, కానీ ఒకరు బతుకుతా అంటే చూడలేడు.
అన్ని చెప్పి గాలి చెప్పండి. ఏ నిజం అనుకుంటారు
అంటే అంటే షూటింగ్లు చెప్పలేడు, అమ్మతో చెప్తానా. కనీసం నేను వంద సార్ల ఫోన్ చేసినా కానీ షూటింగ్ చెప్పడు. షూటింగ్ చెప్పిన మనకు రూపాయి సాయం చేయకుండా కూడా ఒక దారి చూపించినోడు గొప్పోడు నా దృష్టిలో. చూపెడతా, ఇంకొక సెలబ్రిటీని చూపెడతా. సీనియర్ మోస్ట్ అసిస్టెంట్ అన్న, గొప్ప వ్యక్తి. అమ్మ పరమేశ్వర అన్న నమస్తే, నువ్వు నిజంగా బాగుండాలి, ఆ శివుని బ్లెస్సింగ్స్ నీకు ఉంటాయి.
నమస్తే.
నేను ఎందుకంటానంటే మనం కష్టపడే జీవులం, ఒక ఆర్మీ, ఒక సోల్జర్ ఎట్లనో మనం అట్లా అమ్మను నాన్నను పిల్లలను అందరి కాదని ఒక సినిమా రంగానికి వచ్చి, ఒక సినిమా ఇండస్ట్రీకి వచ్చి పొద్దున నాలుగు గంటలకు లేచి నైట్ పన్నెండు గంటలకు పండుకొని, బాధలు కష్టాలు ఉంటే కొద్దిసేపు సుఖాలు షేర్లు చేసుకొని మూడు గంటలకు రెండు గంటలకు పండుకొని నాలుగు ఫోర్ థర్టీ ఫైవ్కి లేస్తాం మేము. స్నానం పొయ్యిలు కడిగి మళ్ళీ షూటింగ్ పోవాలి, కాళ్ళు రెక్కలు అన్నీ వస్తాయి, అంత హార్డ్ వర్క్ మాది. ఈ అన్నను ఏ అమ్మాయి వేసుకుంటుందో ఏ పిల్ల వేసుకుంటుందో, అమ్మ నిజంగా నీకు బ్యూటిఫుల్ లైఫ్ ఉన్నదమ్మా, నేను గ్యారంటీ. ఎటువంటి మీ ఇద్దరి మధ్యలో తప్పు వచ్చితే మాత్రము తప్పు నీదే అమ్మ. ఎందుకను మేము హార్డ్ వర్క్ అమ్మ, ప్లీజ్ చూసుకొని పెళ్లి చేసుకొని మమ్మల్ని, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
పెళ్లి చేసుకున్నా
It's a beautiful life. అంటే ఒక సోదరు ఎట్లున్నా మేము అట్లమ్మా.
సంబంధం.
అన్న నమస్తే. మరి ఫస్ట్ టైం కలిసిన అన్నను, అంటే రోజు షూటింగ్లోకి వెళ్తాం కానీ ఇట్లా షేర్ చేసుకున్న ఫస్ట్ టైం అన్న.
అవును.
నా ఆడియన్స్ గొప్ప వాళ్ళు, నన్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు, గడుసుండే వాళ్ళు నా వాళ్ళు.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఏమైనా మెసేజ్ అన్న నీ తరపు నుంచి వెళ్ళి పని చేయమంటున్నావా, ఖాళీగా ఉంటున్నామంటున్నావా, ఏం చేయమంటున్నావు నా ఆడియన్స్కు చెప్పు.
అదే. నెలకు నెలలు పని చేసుకొని హ్యాపీగా ఉండాలంతే.
పని మొత్తం మొత్తానికైతే పని చేయమంటాను. ఎన్ని గంటలకు లేవాలన్నా అంటే పని ఉన్నా లేకుండా ఎన్ని గంటలకు లేవాలి ఒక మనిషి?
పని చేసుకోవాలి. మనిషి అంటే వాళ్ళ టైమింగ్ మనం ఏం డిసైడ్ చేస్తాం.
మొగడు అన్నది ఎప్పుడు తెల్లవారు పొద్దున ఐదింటికి లేచితే మంచిది.
మెస్ కామెంట్ చేయమను వాళ్ళని.
నేనేమంటానంటే మొగ పుట్టుక పుట్టినందుకు హండ్రెడ్ పర్సెంట్ కొన్ని గ్యారంటీ ఇస్తున్నా, పొద్దున లేవాలి, పని ఉన్నా లేకున్నా పొద్దున లేదైనా కష్టపడాలి.
అవును.
అప్పుడు మన పెళ్ళం కానీ మన లవర్ కానీ మన అమ్మ మన నాన్న సుఖపడాలి. వాళ్ళు ఒక ఏజ్కి వచ్చిర్రా, వాళ్ళు మనం చూసుకోవాలి. ఇప్పుడు అన్న చూడు, అన్నకు చీప్ అయిన చీప్ బెస్ట్లో per day three thousand four thousand five thousand అంటే వాళ్ళ అమ్మా నాన్నను సుఖపెడతాడు.
ఇంకా నాకు నాకు వదిలేస్తారా రే.
అంటే వాళ్ళ అమ్మ నాన్న ఈయన చదివిపించిళ్ళు, ఈయనకు చదువుకున్నాడు, ఓకే డిగ్రీ డిగ్రీ ఫైనల్ చదువుకున్నాడు, దాని తర్వాత ఇండస్ట్రీకి వచ్చిండు. మన కన్న మన ఏంది శివయ్య వాళ్ళ ఇండస్ట్రీకి వచ్చిండు. మన అన్నపూర్ణమ్మ ఉన్నది, మా సినిమా రంగ పెద్ద డైరెక్టర్లు ఉన్నారు. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. మీ దయవల్ల నేను మొత్తాన్ని ఓకే మా అమ్మ నాన్న చూసుకుంటాను. అంటే ఈయన వయసు ఎంత? నాకన్నా చిన్న వయసు ఎంత ఉంటాయా? ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ఉంటాయా?
Twenty two.
Twenty two. నాకు పెద్ద వయసు నాది. ఈ ఏజ్లో వాళ్ళ అమ్మ నాన్న చూసుకుంటాడు అంటే ఎంత గొప్పోడు. మీరు ఎందుకు మీరు బతికి పిచ్చకుంట్లా బతుకు మీ మరి మీ అమ్మ నాన్న చూసుకోరా? మీరు ఒక బతుకు బతుకని బతానా? మీరు యూత్ పరగాలు మీకు మాట్లాడతానా? సిగరెట్ స్మోకింగ్ డ్రింకింగ్ కావాలా? అమ్మాయిలు కావాలా మీకు? ఒక లైఫ్ ఏంట్రా, జనరేషన్ మారింది. ఇవాళ రేపు ఆడ పడుచు డ్యూటీ చేసి ఒక అవ్వేం సత్తాలు, మీరేం బీక్తాలువే చెప్పాను చిన్నప్పుడు. ఖాళీగా ఉండే నా కొడుకులకు మాత్రం చెప్పు, ఏం చెప్తున్నా చెప్పు. ఇక మాట్లాడాలి నువ్వు.
నేనేం మాట్లాడను. లేదు, ఎవరిష్టం వాళ్ళే, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అంతే.
అంటే ఎంజాయ్ చేయమని ఇప్పుడు నువ్వు గాలిగా నువ్వు ఎంజాయ్ చేయమని వదిలేస్తావు పిల్లలను.
ఎంజాయ్ అంటే మనం చెప్పలేం కాబట్టి ఇప్పుడు మనంటే చెప్తాం, వాళ్ళ పేరెంట్స్ చెప్పుకోవాలి.
ఇప్పుడు నీ వయసులో ఎందుకు కష్టపడతావు బ్రో?
నేను కష్టపడతా, వెనకాల పేరెంట్స్ చెప్పారు, వాళ్ళు మనల్ని ఎదిగిచ్చారు, మనల్ని పెంచారు, అన్నీ చేస్తున్నారు, మనం వాళ్ళని చూసుకుంటున్నాం ఇప్పుడు.
అంటే నేనేమంటా అంటే గొప్ప స్థాయికి వచ్చినావు. గొప్ప స్థాయి అంటే నా దృష్టిలో మాత్రం గొప్పడే.
ఆ,
ఎందుకన్నా బ్రో, ప్రొఫెషనల్ సాలరీ ప్రొఫెషనల్ అన్ని ప్రొఫెషనలే. నీ అక్క ప్రొఫెషనల్ లేకుంటే ఏం లేదు. నేనేమంటానంటే పెద్ద పెద్దలు చెప్తే మనం వింటాం, కొన్ని కొన్ని మాటలు చెప్తే మనం వింటాం, కళాకారులు చెప్తే అంటే మనము కొంచెం ఒక ఒక ముందు దారిలో పోతున్నాం కాబట్టి మన ఆడియన్స్ ఒక మంచి మాట నీ నీ నోటి నుంచి
అదేం మంచి మాట ఏమి ఉండదు. నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి, నాలుగు రోజులు ఎంజాయ్ చేయాలి, పెద్దోళ్ళని చూసుకోవాలి, తల్లిదండ్రులని తల్లిదండ్రులను తల్లిదండ్రులను చూసుకుంటూ ఎంజాయ్ చేసుకోవాలి, లైఫ్ హ్యాపీగా ఉండాలి అంతే.
ఎంజాయ్ అంటే సంపాదించుకుని ఎంజాయ్ చేయమంటున్నావా లేకపోతే వెనకేసుకోమంటున్నావా? అది అన్న ఏమంటుండంటే పని చేసుకోండి, నాలుగు డబ్బులు దాచుకోండి, మీ అమ్మ నాన్న చూసుకోండి అంటాడు. అర్థమైందా? నేను కూడా గదే చెప్తాగా, తెల్లారు లేచి మిమ్మల్ని మీతో కొరుకుడే ఉంటుంది. పని చేయండి, సంపాదించండి, నాలుగు నాలుగు డబ్బులు కాదు అరే నీ బ్యాంకు బ్యాలెన్స్ లేకపోతే అన్నకు దగ్గర రాడు. ఓపెన్ చెప్తున్నా, మన దగ్గర ఉండాలి, అన్న దగ్గర ఉండాలి, నాని దగ్గర ఉండాలి. ముద్దు ముగ్గురు దగ్గర ఉంటేనే కుటుంబం అవుతుంది. ఏమన్నారు లేకుండా ఏమంటారు తెలుసా? ఏహే అమ్మ రాజుగా ఒంటరిపురం దగ్గర డబ్బులు ఉండేవి, వారికి మనమే పెట్టాలి, ఎందుకు మన దగ్గర పోవుడు అని ఒక మైండ్ వస్తుంది. ఏ వాడు మంచోడు అని ఒక మైండ్ వస్తుంది. ఏ వాడు బుచ్చపోడా అట్లా కూడా వస్తారు. కానీ అదొద్దు మనకు. మనం బతుకున్నామంటే మనం సంపాదించాలి, నాలుగు డబ్బులు వెనకేయాలి, అందరిని చూసుకోవాలి. ఇదే చెప్తాను, మీకు పని లేకపోతే మీకు వర్క్ లేకపోతే జీవితం మీద మీరు వ్యక్తి పుడితే ఏ మీది ఒక పిచ్చకుంట్లో బతకంటే కామెంట్ చేయమంటారు. నీకేందన్న సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు ఇస్తాం.
అంతే, కామెంట్ చేయమని.
నేను ఇయ్యకుండా అన్ని ఇస్తే అన్ని ఇవ్వకుండా నాని అన్ని ఇస్తాను డేంజర్ పర్సెంట్. నేను నేనేమంటున్నా నేను సినిమా రంగంలో ఒక పని ఇస్తా, లేదా హైదరాబాదు రాష్ట్రంలో నా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా మీ డ్యూటీలు పెట్టిస్తా, నేను గ్యారంటీ. సరేనా? లాస్ట్ మీద ఏం చెప్తాను జనాలకు?
ఏం లేదు, అదే నేను చెప్పేది, అదే మెసేజ్. మనం ఏం చెప్తాం, పని చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి.
పని చేసుకోమంటాను. నీకు వచ్చే పిల్ల మంచి పిల్ల రావాలని ఆ శివుని కోరుకుంటున్నా. ఓం నమ శివాయ. అయితే మీకు చూపెడతా ఆగిగా నాని. కానీ నానన్న మంచివాడమ్మా, కానీ ఒకరిని బతకనీయుడు. కానీ నువ్వు అమ్మతో చెప్తా, నువ్వు వచ్చే పిల్ల అంటే నా వదినే, వదినేనా వదినమ్మ, నువ్వు ఎక్కడున్నా ఇలా మార్చాలి, దండం పెడితే కాలు పెడితే బాంచాలి.
ఎందుకురా దెబ్బతుంది?
ఎందుకను ఒక నలుగురికి అన్నం పెట్టాలి. నేను చూడు భయంకర్, నలుగురికి సాత్తా, నలుగురికి అన్నం పెడతా, నలుగురికి హెల్ప్ చేస్తా. డబ్బు సాయము ఎక్కువ చేయకుండా చిన్న చిన్న ఛాయలు డబ్బు సాయం చేసినా కూడా పనిత్తా. నాని బ్రో పనిత్తాను ఒక ఆడియన్స్కి మాట అన్న చెప్పు చెప్పు.
నా నెంబర్ మెన్షన్ చేయ అక్కడ సరిపోతుంది. రా వదిలే ఇక్కడ ఉండు.
అయితే మంచోళ్ళు కెమెరా ముందుకు వస్తారు, చెడ్డ వాళ్ళు రారు కదా. మంచిగా ఉండండి, నేనున్నా పోరాటాన్ని. ప్లీజ్ మాకు వచ్చే పిల్ల మంచి పిల్ల రాలి, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఓకేనా? బాయ్ నాని, హాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇగో ఇసుడు నాని దాచుకుంటాను, ఇజ్జత్ తీయకురాని, ఇజ్జత్ తీయలే, అన్న గురించి మంచి మాట మాట్లాడినా. సరే బాయ్, చికెన్తో మళ్ళీ కలుస్తాం మీ అందరినీ.